ఈ నెల 4వ తారీఖున సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటలో చనిపోయినటువంటి రేవతి ఘటన మీద అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు, బెయిల్ మీద ఇంటికొచ్చాడు. అయితే ఈ మొత్తం వ్యవహారం చూసినప్పుడు ఇక్కడ చాలా విషయాలు ఇండస్ట్రీతో పాటు అభిమానులు, స్టార్ హీరోలతో పాటు వాళ్ళ ఫ్యాన్స్ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే ఒక స్టార్ హీరో లేదా ఒక స్మాల్ హీరో ఎవరైనా సరే ఒక సెలబ్రిటీ కనపడగానే ప్రేక్షకులు, జనాలు, అభిమానులు అలా విరుచుకు పడిపోవడం, వాళ్ళ దగ్గర ఫొటోస్ తీసుకోవాలనో, సెల్ఫీస్ తీసుకోవాలనో, వాళ్ళతో మాట్లాడాలనో, షేక్ హ్యాండ్ ఇవ్వాలనో, ఇలా రకరకాలైనటువంటి ఒపీనియన్స్ తోటి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో జరిగేటువంటి తొక్కిసలాట్లు, తోపులాట్లు, రకరకాల ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఇవి చాలా వరకు ఇప్పుడు మనకు కనిపించలేదు. ఈమె చనిపోయింది కాబట్టి ఇప్పుడు పెద్దగా హైలైట్ అవుతుంది. కానీ ఇంతకుముందు అనేక ఫంక్షన్స్లో జరిగినటువంటి తొక్కిసలాట్లు కావచ్చు, తోపులాట్లు కావచ్చు, అభిమానులు కొన్నిసార్లు చేసినటువంటి అత్యుత్సాహం, వాళ్ళు ప్రదర్శించినటువంటి అత్యుత్సాహం కావచ్చు, దీనివల్ల కింద పడిపోయి చేతులు విరగొట్టుకున్న వాళ్ళు, కాళ్ళు విరగొట్టుకున్న వాళ్ళు, లేదంటే దెబ్బలు తగిలి ఇంటికి వెళ్ళాక చూసుకొని ఆ తర్వాత వాటికి లాంగ్ టైం చికిత్సలు పొందిన వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో ఇటు స్టార్ హీరోలైనా, ఇటు అభిమానులైనా, లేదా సినిమా ఫంక్షన్ జరిగేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి ఈ రేవతి ఘటన ఒక మేల్కొలుపు లాంటిదిగా చాలామంది చూడాల్సింది. స్టార్ హీరోలు ఒక ఫంక్షన్ నిర్వహిస్తున్నప్పుడు అది ప్రీ రిలీజ్ కావచ్చు, ట్రైలర్ లాంచ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సినిమాకి సంబంధించినటువంటి ఏ ప్రమోషనల్ ఈవెంట్ నిర్వహించినప్పుడు కూడా ఆడియన్స్ సంబంధించి లేదా ప్రేక్షకులకు సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ జాగ్రత్తల మేరకు వీళ్ళు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఒక్కోసారి వీళ్ళ అత్యుత్సాహం కావచ్చు, లేదా హీరోల తాలూకు బౌన్సర్లు చేసేటువంటి ఓవర్ యాక్షన్ కావచ్చు, ఇవన్నీ కలిపి అక్కడికి వచ్చేటువంటి అభిమానులు ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నాయి. ఆ ఇబ్బందిని నివారించాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఫంక్షన్ సంబంధించి ఇప్పుడు ఒక రికార్డుగా కూడా అయిపోయింది. మా ఫంక్షన్కి ఎంతమంది వచ్చారు, బీ ఫంక్షన్కి ఎంతమంది వచ్చారు, ఇలా సోషల్ మీడియాలో వాచ్ చేసుకోవడం, దాన్ని హీరోల వరకు తీసుకెళ్ళడము, లేదా మా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇన్ని లక్షల మంది వచ్చారు, మీ ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇంతమంది వచ్చారని చెప్పేసి దీనికి సంబంధించి కూడా ఒక రికార్డు బేసిస్గా మాట్లాడుకుంటూ దాన్ని రెచ్చగొట్టుకునేటువంటి ధోరణిలాగా వెళ్తా ఉన్నారు. ఇది కూడా ఖచ్చితంగా ప్రమాదం. ఒక సినిమా ట్రైలర్ నేరుగా ప్రేక్షకులు చూసేది మ్యాక్సిమం ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో సోషల్ మీడియా ద్వారానే. దాన్ని నేరుగా అక్కడికే వెళ్ళి ఫంక్షన్ దగ్గరికే వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు అక్కడ రిలీజ్ చేస్తున్న సందర్భంలోనే ఉండాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎవరు ఎక్కడున్నా సరే ఒక చిన్న ఫంక్షన్ లాగా, ఈవెంట్ లాగా, ఏదైతే తమిళనాడులో కొంతకాలం, తమిళనాడులో కూడా ఈ పద్ధతులు మారాయి. కొన్నాళ్ళ క్రితం తమిళనాడులో సింపుల్గా ఒక ఇండోర్ హౌస్లో, ఇండోర్ ఆడిటోరియంలో ఒక చిన్న ఫంక్షన్ లాగా జరుపుకునేవాళ్ళు. అలాంటిదే మరొకసారి ఇక్కడ టాలీవుడ్లో కూడా రిపీట్ కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. హీరోలు సినిమా థియేటర్కి వెళ్తారా వస్తారా? ఇప్పటివరకు నిజానికి అల్లు అర్జున్ చెప్పినట్టు ఆయనే ఇప్పటివరకు చాలాసార్లు థియేటర్కి వెళ్ళారు. ఆయనతో పాటు మహేష్ బాబు రీసెంట్గా గుంటూరు కారం సినిమాకి వెళ్ళారు. చాలామంది హీరోలు వాళ్ళ వాళ్ళ సినిమాలని ప్రేక్షకులతో కలిసి, అభిమానులతో కలిసి చూసుకోవాలని, వాళ్ళ రియాక్షన్ అక్కడే చూసి తెలుసుకోవాలని ఒక కోరిక వాళ్ళకు కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు హీరోలు అయినంత మాత్రం వాళ్ళు కామన్ పీపులే, వాళ్ళకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి. దానికి సంబంధించి ఈ అత్యుత్సాహం వల్ల ప్రేక్షకులు కావచ్చు, అభిమానులు కావచ్చు, వీళ్ళు చేసే అత్యుత్సాహం వల్ల వాళ్ళు చాలాసార్లు పాపం వాళ్ళ కోరికల్ని పక్కన పెట్టేసుకుంటారు. ఇలాంటి సందర్భాల్లో నిజంగా అభిమానుల బాధ్యత ఏం లేదా?
రేవతి మృతి ఘటన కేవలం ఆ థియేటర్ యాజమాన్యంది లేదా అల్లు అర్జున్ది ఇలాగ పోలీసులు చేసినటువంటి కేసు వాదోపవాదాలు ఇంతకు మాత్రమే పరిమితమా? ఇందులో అభిమానుల పాత్ర కానీ ప్రేక్షకుల పాత్ర కానీ ఏం లేదా అనే ప్రశ్న ఖచ్చితంగా వేసుకోవాల్సి ఉంటుంది. నిజంగా అభిమానులు చేసేటువంటి హంగామా, ప్రేక్షకులు చేసేటువంటి హంగామా, కొన్నిసార్లు థియేటర్లో సినిమా చూస్తుంటే చుట్టుపక్కల వారు ఎవరిని చూడనివ్వకుండా నానా గొడవ చేస్తూ, రభస చేస్తూ, అల్లరి చేస్తూ, ఒక డైలాగ్ వినిపించనివ్వకుండా, ఒక పాటలు వినిపించనివ్వకుండా రచ్చరచ్చ చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన? ఇది ఖచ్చితంగా రేవతి ఘటనకు సంబంధించి మాత్రమే కాదు, రాబోయే రోజుల్లో ఏ హీరోకైనా, ఏ సినిమాకైనా, ఏ ప్రీమియర్ షోకైనా సరే లేదా ఏ ఫస్ట్ షోకైనా సరే ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సినటువంటి విషయం. అభిమానులు చేసే అత్యుత్సాహం వల్ల లేదా వాళ్ళు చేసేటువంటి హంగామా వల్ల మిగతా ప్రేక్షకులు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? పిల్లలు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు. వీళ్ళకి సంబంధించి అభిమానులు ఎంతవరకు బాధ్యతాయుతంగా ఉంటున్నారు? ఆయా హీరోలు వాళ్ళకి అభిమానులు, వాళ్ళ అభిమానులే మాకు ప్రాణం అంటారు, నిజమే కావచ్చు. కానీ ఇప్పుడు పోయిన ప్రాణాన్ని అభిమానులు తీసుకురాలేరు, హీరో తీసుకురాలేరు, ఇంకెవరు తీసుకురాలేరు. సో ఇక్కడ అభిమానులు కూడా కొంత బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అవసరాన్ని రేవతి మృతి ఘటన ఖచ్చితంగా చెబుతూ ఉంది. ఇప్పటికే నాకు తెలిసి ఇప్పటికే టాలీవుడ్లో చాలా వరకు ఇలాంటి పబ్లిక్ గ్యాదరింగ్స్లోకి హీరోలు వెళ్లకుండా ఉండాలని ఒక అన్అఫిషియల్గా ఎవరికి వాళ్ళు డెసిషన్ తీసుకుండొచ్చు. రీసెంట్గా దేవరా సినిమాకి సంబంధించి కూడా ఓపెన్ గ్రౌండ్ కాకుండా ఉంటే ఫంక్షన్ చేయనని చెప్పేసి ఎన్టీఆర్ ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఆ డెసిషన్ రాబోయే రోజుల్లో మిగతా హీరోలు కూడా దాన్ని ఫాలో అప్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే తను చేయని తప్పుకి తనకు నేరుగా దాంట్లో ఇన్వాల్వ్ కాని ఒక ఇన్సిడెంట్కి అల్లు అర్జున్ లాంటి ఒక స్టార్ హీరో ఒక రోజంతా జైల్లో గడపాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఒక రాత్రి అంతా. అంటే చట్టం తన పని తను చేసుకు వెళ్తే కనుక ఖచ్చితంగా ఇది చాలామందికి అప్లై అవుతుంది. కాకపోతే ఇక్కడ సెన్సేషనలిజం కోసమా లేదా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమా ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోకి ఇలాంటి సంఘటన ఎదురైందంటే ఖచ్చితంగా కామన్ పీపుల్ కూడా ఆ సమస్య వస్తుంది. ఆ సమస్యల నుంచి మనం బయటకు ఉండాలి. ఖచ్చితంగా ఆ సమస్యలు మనకు రాకుండా చూసుకోవాలంటే ఎవరికి వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండటం అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ విషయం. ప్రధానంగా అభిమానులు చేసే ప్రీమియర్ షోస్ కానీ బెనిఫిట్ షోస్ కానీ ఇలాంటి మొదటి ఫస్ట్ షోస్కి చేసేటువంటి రచ్చ వల్ల చాలామంది ప్రేక్షకులు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందిని నివారించడం వీళ్ళ బాధ్యతగా చూసుకోవాలి. ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఆ ఇబ్బంది తొలగించేటువంటి బాధ్యత అభిమానులు తీసుకోవాలి తప్ప దాన్ని మరి కాస్త ఆజ్యం పోసేలాగా ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఫ్యాన్స్ మీద ఉంది, వాళ్ళ ఫ్యాన్స్ సంఘాల మీద ఉంది. ఇక్కడ నుంచి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మరే హీరో కూడా ఇలాంటి కేసులు ఎదుర్కోకుండా, మరే స్టార్ హీరో కూడా ఇలాంటి ఒక చేదు అనుభవాన్ని జీవితాంతం గుర్తు చేసుకోకుండా ఉండేలాగా ఉండాలంటే ఇక్కడ హీరోలతో పాటు అభిమానులు కూడా అంతే బాధ్యతగా ఉండాలి, అంతే బాధ్యతగా ప్రవర్తించాలి. మిగతా ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండేలాగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఉంది. అది ఎవరికి వాళ్ళు గుర్తించి వ్యక్తిగతంగా ఒక పర్సనల్ డిసిప్లిన్తో వెళ్తే తప్ప ఇది సాధ్యం కాదు. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే అభిమానులు ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా దీన్ని తీసుకోవాలి, పర్సనల్ డిసిప్లిన్తో వెళ్ళాలి. అవసరమైతే నెక్స్ట్ డే మన సినిమా చూసైనా మిగతా ప్రేక్షకులందరూ కన్వీనియంట్గా సినిమా చూసేలాగా ఒక మంచి వెదర్ని క్రియేట్ చేయగలిగితే వాళ్ళంతా హ్యాపీగా సినిమా చూస్తారు, అభిమాన సంఘాలను కూడా మెచ్చుకుంటారు, ఆయా హీరోల అభిమానులు ఇంత డిసిప్లిన్డ్గా ఉన్నారని ఒక మంచి పేరు కూడా వస్తుంది. సో ఇది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా బాధ్యత తీసుకొని ఉంటే ఇంకెవరి జీవితాల్లోనూ ఇలాంటి చెడు సంఘటనలు జరగవు. ఎవరు వ్యక్తిగతంగా కానీ పర్సనల్గా కానీ ఎవరు లాస్ అవ్వకుండా ఉంటారు. ఆ బాధ్యత తీసుకోవాల్సిన అవసరం అభిమానులకి ఏముందనేది మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి విషయం.